హాయ్ అండి, అందరికీ నమస్కారం. రేపు బుధవారం గుమ్మం పక్కన ఈ ఆకుని పెట్టండి చాలు, అద్భుతం జరుగుతుంది. వద్దన్నా డబ్బు వస్తుంది. మీకు పట్టిన పీడలు దరిద్రాలు ఖచ్చితంగా తొలగిపోతాయి. తరతరాలకు తరగని అదృష్టము ఐశ్వర్యము కలిసి వస్తాయి. కాబట్టి బుధవారం రోజు అందరూ కూడా ఈ పరిహారాన్ని ఆచరించండి. ఎవరైతే అప్పుల బాధలు ఉన్నాయి, అప్పులు తీరటం లేదు అని బాధపడుతూ ఉంటారో వారు ఈ పరిహారం చేసుకుంటే చాలా చక్కటి ఫలితాలు వస్తాయి. ఈ పరిహారాన్ని పరిపూర్ణ నమ్మకంతో చేసుకుంటే అద్భుత ఫలితాలు వస్తాయి. మానవ జీవితంలో వచ్చే కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. మీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. అన్ని రకాల కష్టాలు పోతాయి. మరి ఇంతకీ బుధవారం రోజు గుమ్మం పక్కన ఏ ఆకును పెట్టాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన సాంప్రదాయంలో గుమ్మానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. భారతదేశంలో ఏ ఇంటికి వెళ్ళినా గుమ్మం ఉంటుంది. గుమ్మం లేకుండా ఇల్లు ఉండదు. అయితే గుమ్మం పక్కన బుధవారం రోజు ఒక ఆకును పెడితే చాలు, వద్దన్న ధనం వస్తుంది అని పెద్దలు చెబుతున్నారు. మరి ఆ ఆకు ఏమిటి అంటే మందార ఆకు. బుధవారం రోజు చక్కగా ఒక పెద్ద సైజు మందార ఆకు తెచ్చుకొని దాని మీద పసుపుతో స్వస్తి గుర్తును వేయండి. తర్వాత ఈ మందార ఆకును మీ మెయిన్ డోర్ గుమ్మానికి కుడివైపున పెట్టండి. ఆ తరువాత ఈ ఆకు మీద పట్టినంత గల్లులుప్పును వేయండి. అలా గల్లులుప్పులు వేయడం వలన మీ ఇంట్లోకి ఎటువంటి దుష్టశక్తులు రాకుండా ఉంటాయి. ఉప్పుకు చాలా శక్తులు ఉన్నాయి. మన జీవితాన్ని అద్భుతంగా మార్చగలిగే శక్తి కూడా ఉప్పుకు ఉంది. కనుక మందార ఆకు మీద స్వస్తి గుర్తును వేసి ఆకు మీద పట్టినంత గల్లులుప్పును వేసి గుమ్మం పక్కన పెట్టండి. బుధవారం రోజు ఇలా పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. గణపతి అనుగ్రహంతో మీకు ఉండే కష్టాలు, సమస్యలు, అప్పుల బాధలు అన్నీ కూడా తీరిపోతాయి. ఇలా పెట్టిన మందార ఆకును ఉప్పును 24 గంటల తర్వాత తీసేసి మురికి కాలువలో పడవేయాలి. ఇలా ఈ చిన్న పరిహారం చేసుకోవటం వలన చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ధనలాభం కలుగుతుంది. వద్దన్న ధనం వస్తుంది. కాబట్టి మీరు కూడా రేపు బుధవారం రోజున గుమ్మం పక్కన మందార ఆకు పెట్టి ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేసి శుభ ఫలితాలను పొందండి.
రేపు బుధవారం రోజు రాత్రి పిడికెడు ధనియాలతో ఈ పరిహారం చేసి చూడండి చాలు. ఒక గంటలో మీ జీవితం మారిపోతుంది. వద్దన్న కోట్ల కట్టలు వస్తూనే ఉంటాయి. వద్దన్న ధనం వస్తుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీకు ఉన్న కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. సమస్యలన్నీ పోతాయి. ఎందుకంటే ధనియాలంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైనవి. ధనియాలతో ఈ పరిహారాన్ని ఎవరైతే పాటిస్తారో వారికి ఎటువంటి సమస్యలు ఉన్నా ఆ సమస్యల నుండి బయటపడవచ్చు. ముఖ్యంగా అందరి ఇళ్లలో ఉండే ప్రధాన సమస్య ఏమిటి అంటే డబ్బు సమస్య. చాలామంది ఇళ్లలో డబ్బు సరిపడా ఉండదు. వచ్చిన ధనమంతా కూడా ఖర్చయిపోతూ ఉంటుంది. ఎప్పుడు ఒకరి దగ్గర చెయ్యి చాచవలసిన పరిస్థితులు వస్తాయి. అప్పులు చేయవలసిన పరిస్థితులు వస్తాయి. కానీ ధనియాలతో ఈ పరిహారం చేసుకుంటే ఒకరి దగ్గర చెయ్యి చాచవలసిన పరిస్థితి రాదు. అప్పులు ఏమైనా ఉంటే అప్పులు కూడా తీరిపోతాయి. ఆర్థికపరమైన ఎటువంటి సమస్యలు ఉన్నా సరే తొలగిపోతాయి. ఈ పరిహారానికి మీరు పెద్దగా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. మీ ఇంట్లో ధనియాలు ఉంటాయి కదా, ఆ ధనియాలతో ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని బుధవారం నాడు ప్రారంభించి వరుసగా 3 బుధవారాలు చేయాలి. మధ్యలో గ్యాప్ ఇవ్వకుండా వరుసగా 3 బుధవారాలు చేయాలి. ఆడవారు మగవారు ఎవరైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. మరి ఇంతకీ బుధవారం రోజు ధనియాలతో ఏం చేస్తే మీకు ఉన్న ధన సమస్యలు, ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు పోతాయి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ధనానికి సంబంధించిన ఎటువంటి పరిహారాలను అయినా సరే బుధవారం రోజు చేస్తే చాలా మంచిది. చాలా మంచి ఫలితాలు వస్తాయి. ధనియాలకు మన కష్టాలను తొలగించే అద్భుత శక్తి ఉంది. మన జీవితాన్ని మార్చగల శక్తి కూడా ఉంది. సంపాదన పెరగాలని కోరిక ఉన్న, సమస్యలు రాకూడదు అనే కోరిక ఉన్నా కూడా ఈ పరిహారాన్ని తప్పకుండా చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని సాయంత్రం 7 దాటిన తర్వాత, చీకటి పడిన తర్వాత మాత్రమే చేయాలి. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈరోజు రాత్రి సమయంలో చక్కగా మీరు స్నానం చేసుకున్న తర్వాత ఒక చిన్న గిన్నెను కానీ ప్రమిద లాంటి దానిని తీసుకొని దానిలో పిడికెడు ధనియాలు వేయండి. పిడికెడు అంటే మరీ ఎక్కువ వేయవలసిన అవసరం లేదు. పిడికెడులో సగం వేసినా పర్వాలేదు.
తర్వాత ఒక స్పూన్ ఆవు నెయ్యిని ఈ ధనియాల మీద వేయండి. చివరిలో చిటికెడు కర్పూరం పొడిని కూడా వేయండి. తరువాత ఈ గిన్నెను తీసుకుని వెళ్ళి మీ ఇంటి నడిబొడ్డున పెట్టండి. అంటే ఇంటికి మధ్యలో పెట్టి ఒకసారి మీ సంకల్పాన్ని చెప్పుకోండి. మాకు ఈ సమస్య ఉంది, ఆ సమస్య తీరడం కోసం ఈ పరిహారం చేస్తున్నానని, మా సమస్యలు పోయి ధనం కలిసి వచ్చేలాగా చూడు దేవుడా అని సంకల్పం చెప్పుకోండి. ఆ తర్వాత ఒక అగ్గిపుల్లతో ఈ ధనియాలను కాల్చివేయండి. చక్కగా ఆ గిన్నెను అక్కడ కదపకుండా ఉంచేసి కాల్చేయండి. ఆవు నెయ్యి వేశారు కాబట్టి చక్కగా కాలిపోతుంది. అలా కాలిన తర్వాత బూడిద మిగులుతుంది కదా, ఆ బూడిదను తీసి భద్రంగా దాచిపెట్టండి. ఇలా మొత్తం వరుసగా 3 వారాలు పూర్తయిపోయిన తర్వాత ఈ బూడిదను మొత్తం తీసుకొని ఆకాశంలోనికి ఎగిరేలాగా ఉఫ్ అని ఊదివేయండి. ఇంకోసారి మీ కోరికను చెప్పుకోండి చాలు. ఒకే ఒక గంటలో మీరు ఏదో ఒక శుభవార్త వింటారు. మీ కష్టాల నుండి బయటపడతారు. ధనలాభం కలుగుతుంది. మీ జీవితం మారిపోతుంది. వద్దన్నా ధనం వస్తుంది. కనుక మీరు కూడా బుధవారం రోజు రాత్రికి ధనియాలతో ఈ పరిహారాన్ని చేసి మంచి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అలాగే ఈ వీడియో నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం గం గణపతయే నమః అని తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియోని మీరు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.